హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi_vlogz. ఈరోజు మన ఛానల్లో ఏం స్పెషలో తెలుసా? అందరికీ, అది కూడా నాన్ వెజ్ లవర్స్కి పిచ్చి పిచ్చిగా ఇష్టం ఉండే చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ. అది కూడా బిగినర్స్తో సహా ఎంతో ఈజీగా ఎంతో సులభంగా చేసుకునే రెసిపీ చూసేద్దామా?
Like, share and subscribe to chitticheyyi_vlogz.
ముందుగా ఫ్రెష్ చికెన్ తీసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. బియ్యాన్ని ఒక 15 to 20 minutes నానబెట్టేసుకోవాలి. అప్పటి వరకు చికెన్ని మ్యారినేట్ చేయాలి. చికెన్లో పసుపు, తగినంత ఉప్పు, కారం, స్పైస్ లవర్స్ అయితే కారం ఎక్కువ వేసుకోవచ్చు. కారం కూడా తగినంత వేసేసుకొని, కారం తర్వాత 5 ఇలాచీలు వేసేసుకొని, తర్వాత షాజీరా కూడా వేసేసుకొని, ఇప్పుడు దాల్చిన చెక్క ఒకటి తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసేసుకోవాలి. తర్వాత లవంగాలు వేసుకొని, ఇప్పుడు స్టార్ ఉంటుంది కదా, స్టార్ని ముక్కలు ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చిని గ్రైండ్ చేసి ఆ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసుకొని నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి అనేది టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. ఇప్పుడు తర్వాత కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ నాన్ వెజ్లో. తర్వాత నిమ్మకాయ, ఫుల్ నిమ్మకాయ పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత దాన్ని ముక్కకు బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ కూడా ఉప్పు ఒక దగ్గర, కారం ఒక దగ్గర ఉండేటట్టు చేయొద్దు. తర్వాత పెరుగు కూడా తీసుకొని మళ్ళీ కలుపుకోవాలి. మొత్తం ఇంకా ముక్క ప్రతి ముక్కకు పట్టేటట్టు ఒక్క దగ్గరనే ఉండకుండా మొత్తం కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, కిందికెళ్ళి పైకి మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మనం తర్వాత స్పెషల్గా ఆయిల్ వేసుకోము, అందుకే ఇప్పుడే వేసేసుకోవాలి ఆయిల్. ఎందుకంటే నాన్ వెజ్లో oil is very very important. అందుకే ఆయిల్ ఎంత బాగుంటే నాన్ వెజ్ అంత బాగుంటుంది. ఈ ఒక్క నాన్ వెజ్కి ఆయిల్ తినొచ్చు, ఏం కాదు, ఆయిల్ వేసుకోవచ్చు బాగానే. లేదంటే నాన్ వెజ్ అంటే పచ్చి పచ్చిగా వస్తుంది. ఆ తర్వాత దీన్ని ఒక 20 మినిట్స్ దాకా మ్యారినేట్ చేసేయాలి. తర్వాత ఒక గిన్నెలో 5 లీటర్స్ వాటర్ తీసుకోవాలి. 5 లీటర్స్ వాటర్ ఆ గిన్నెలో పోసేసుకున్న తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకొని కొంచెం సేపు బాయిల్ కావాలి. అంటే ఒక 5 మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు దాంట్లో షాజీరా, జీలకర్ర, ఇలాచి, దాల్చిన చెక్క, కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకులు వేసేసుకొని బాయిల్ చేయాలి. అట్లా మొత్తం బబుల్స్ బబుల్స్ వచ్చిన తర్వాత నిమ్మకాయ హాఫ్ చెక్క ఉంటుంది కదా, అది పిండేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి.
మొత్తం బియ్యం వేసేటప్పుడు, ఈ ప్రాసెస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త, ఎందుకంటే వాటర్ చాలా వేడిగా ఉంటాయి. ఇప్పుడు ఇది ఒక 60 to 70% cook కావాలి. చూస్తున్నారు కదా, జస్ట్ పలుకులాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి మ్యారినేట్ చేసుకున్న చికెన్ని షిఫ్ట్ చేసుకొని దాంట్లోనే మనం ఎలానైతే కుక్ చేద్దాం అనుకుంటున్నామో దాంట్లోకి లేయర్స్ లేయర్స్ లాగా బియ్యాన్ని షిఫ్ట్ చేసి దానిపైన నెయ్యి వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకొని, స్టీమ్ అనేది పోకుండా ఉండాలంటే దానిపైన బరువు పెట్టాలి. పెట్టిన తర్వాత 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే 5 మినిట్స్ ఎందుకు హై ఫ్లేమ్లో పెట్టాలంటే చికెన్ కుక్ కావాలి. తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన chicken fried piece biryani ready. ఏ హడావిడి, ఏ హంగామా లేకుండా ఎంతో జ్యూసీ జ్యూసీగా, ఎంతో స్పైసీగా, చాలా టెంప్టింగ్గా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చికెన్ అయితే చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు నోట్లో ఊరిలు వస్తున్నాయి. మంచిగా నీట్గా సర్వింగ్ ప్లేట్ are serving బౌల్లోకి సర్వ్ చేసేసుకొని దానికి మంచిగా నిమ్మకాయలు ఇంకా ఉల్లిగడ్డ కూడా యాడ్ చేసుకొని తింటే క్రేజీ ఉంటుంది. అలాగే మీకు చాలా క్విక్గా కావాలి, గెస్ట్ వస్తున్నారు అనే టైంలో ఈ రెసిపీ మాత్రం చాలా యూజ్ అవుతుంది. ఈ రెసిపీని మాత్రం సేవ్ చేసుకోవడం మర్చిపోకండి. నచ్చితే సబ్స్క్రైబ్.